పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో ఘనంగా గౌరవంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు సాగాలన్నదే మా కూటమి ప్రభుత్వం ఉద్దేశం ఇప్పటి వరకు సర్పంచులు అతి స్వల్ప మొత్తాలతో వేడుకలను ఘనంగా చేయలేకపోయేవాళ్ళు ఈ విషయం నా దృష్టికి వచ్చింది రివ్యూస్లో దీనిపైన ఉన్నతాధికారులతో మాట్లాడి ఏ దశలోనూ ప్రజలు ఎన్నుకున్న సర్పంచుల ఆత్మగౌరవం తగ్గకుండా దేశంలో పవిత్రమైన ఆగస్టు గణతంత్ర వేడుకలు గర్వంగా చేసుకునేలాగా సగర్వంగా చేసుకునేలా చర్యలు తీసుకొని చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాను ఆ దిశగానే నిర్ణయం చేశాం ఐదు లోపు ఉన్న జనాభా ఉన్న గ్రామాలకి పదివేల రూపాయలు ఐదు వేలు పైబడ్డ జనాభా ఉన్న గ్రామాలకి పాతిక వేల రూపాయలు చొప్పున నిధులు అందిస్తాం గాంధీ మహాత్ములు కలలుగన్న గ్రామ స్వరాజ్యం సిద్ధించాలన్నదే మా కూటమి ప్రభుత్వం తాలూకు తప్పన ఆకాంక్ష అందులో భాగంగానే పంచాయతీలకి తీర్చిదిద్దే ప్రక్రియకు శ్రీకారం చుట్టం ఈ ఆగస్టు పదిహేను నుంచి పారిశుద్ధ నిర్వహణ రక్షిత తాగునీటి సరఫరా మౌలిక వసతులతో కల్పనతో గ్రామాల సర్వతోముఖాభివృద్ధి దిశగా అడుగులు వేస్తున్నాం గౌరవ సర్పంచులందరికీ నా విజ్ఞాపన ప్రభుత్వం నుంచి విన్నపం ఆగస్టు పదిహేను నాటి వేడుకల్లో అందరి భాగస్వామ్యం ఉండాలి